టేస్ట్తో పాటు హెల్తీగా ఉండే ఈ స్వీట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ న్యూట్రిషన్ విటమిన్స్ అన్నీ ఉంటాయి. ఇది తినటం వల్ల చాలా మంచిది. ఏ అకేషన్కైనా ఈ స్వీట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే నువ్వుల కజ్జికాయలు ఎలా చేయాలో చూపిస్తున్నా. Welcome to Vijaya Videos. నేను ఒక ఇనప కడాయిలో టూ కప్స్ నల్ల నువ్వులు తీసుకుంటున్నా. మీరు ఏ ఎంత క్వాంటిటీలైనా చేసుకోవచ్చు. ఈ వచ్చి హాఫ్ కేజీ వరకు ఉన్నాయి కేజీ క్వాంటిటీలో అయితే. వీటిని బాగా మీడియం మంటలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై నేను తెలియటానికి ఇలా చిటపట చిటపట సౌండ్ వస్తుంటే పైకి పేలుతూ ఉంటాయి. ఇలా వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. నల్ల నువ్వులు ఎక్కువ క్యాల్స్ ఉంటే మీరు ఇదే ప్లేస్లో తెల్ల నువ్వులతోటి కూడా ఈ కజ్జికాయలు చేసుకోవచ్చు. ఏవి తీసుకున్నా టేస్ట్ అయితే బాగుంటాయి. తెల్ల నువ్వుల కంటే కూడా ఇంకా కాస్త నల్ల నువ్వులతోనే టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఇవి చల్లారేలోగా ఇప్పుడు కజ్జికాయలు చేయటానికి గోధుమ పిండిని కలుపుకుందాం. నేను ఒక బౌల్లో నాలుగు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నా. కజ్జికాయలు చేయటానికి కాస్త పిండి ఎక్కువ తక్కువైనా పర్లేదు, కరెక్ట్ కొలత అంటే ఏం లేదు. కజ్జికాయలు బాగా స్వీట్గా రావటానికి ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని పిండి బాగా కలుపుకోవాలి. పై లేయర్ చప్పగా లేకుండా బాగుంటుంది. తగినన్ని నీళ్లు పోసుకొని చపాతీ పిండిలాగా లూజుగా కలుపుకోవాలి. గోధుమ పిండిని ముందే గట్టిగా కలుపుకుంటే కజ్జికాయలు చేసే కొన్ని పిండి వస్తుంది, చివరికి చాలా గట్టిగా అవుతుంది. అలా కాకుండా ముందు లూజుగా కలుపుకోవాలి. పిండి ఇలా ముద్దగా కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని పిండిని బాగా కలుపుకొని నానబెట్టుకోవాలి. ఈ పిండి అంతా మా పాప కలిపింది. తనే కజ్జికాయల ప్రాసెస్ అంతా చేస్తానే తన చేత్తోటే చేస్తుంది. ఇలా ఆయిల్ అంతా పిండికి పట్టించి మూత పెట్టి మీకు టైం అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ నానబెట్టుకున్న పిండి చాలా స్మూత్గా బాగా వస్తుంది. మధ్యలో ఇలా హోల్స్ పెడితే బాగా సాఫ్ట్గా వస్తుందని తనే చెప్పి హోల్స్ పెట్టేసింది. మూత పెట్టి నేను ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకుంటున్నా. తను చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. పిల్లలు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు వాళ్ళ చేత చేపిస్తే వాళ్ళకి సంతోషం, ఎలాగో పనులు నేర్చుకున్నట్టు కూడా ఉంటుంది, మనకు కాస్త హెల్ప్ చేసినట్టు ఉంటుంది. మూత పెట్టి పిండి నానేలోగా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న నువ్వుల్ని ఇప్పుడు దంచుకోవాలి. నేనైతే రోట్లో వేసి దంచుతున్నా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మీకు రోట్లో వేసుకొని దంచుకోవడం వీలు కాకపోయినా కష్టం అనుకున్నా మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకున్న దానికంటే కూడా రోట్లో వేసి దంచుకుంటే చాలా బాగుంటుంది. తనే దంచుతుంది. దంచడం ఏమో కానీ దంచేటప్పుడు నువ్వులన్నీ కింద పడేస్తుంది. ఎక్కువగా నువ్వులు పడిపోతానని కొంచెం దంచేసినాక తనని పక్కకు జరిపి నేనే దంచుతున్నా. అన్నీ తను దంచలేదు, చేతులు కూడా నొస్తాయి కదా, సరదాగా ఏదో వాళ్ళు కొంచెంగా దంచుతారు. ఇలా చేయి పెట్టేసి దంచుకుంటే సైడ్ పడిపోకుండా రోట్లోనే ఉండి దంచుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలా ఇలా దంచుకున్నాను నేను కచ్చా పచ్చగానే. నువ్వులైతే తొందరగానే మెదుగుతాయి, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇలా దంచుకున్న వాటిని ఒక గిన్నెలో తీసుకుని దీనికి సరిపడా బెల్లం తీసుకుంటున్నా. నేను ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నా, ఈక్వల్గా తీసుకుంటున్నా. అప్పుడే స్వీట్ బాగుంటుంది. మీరు స్వీట్ కాస్త తక్కువ తినాలనుకుంటే కాస్త బెల్లం తగ్గించుకోవచ్చు. ఈ బెల్లం వచ్చి ముద్ద బెల్లము, కాస్త తెల్లగా ఉంటుంది, తెల్ల బెల్లం కూడా అంటారు. ఇది పొడి పొడి కాకుండా ముద్దగా తీగలాగా ఉంటుంది. ఇలా కొంచెం బెల్లాన్ని దంచుకున్నాక నువ్వుల పిండేసి దంచుకుంటే రోటికి తగులుకోకుండా బెల్లం బాగా ముద్దగా అవుతుంది. ఈ విధంగా దంచుకోవాలి. అంతా బెల్లము నువ్వుల పొడి కలిసేలాగా. ఇలా అంతా ఒకసారి దంచుకోకుండా కొద్ది కొద్దిగా బెల్లము నువ్వులు పిండి వేసుకుంటూ కూడా దంచుకోవచ్చు. మీ వీలును బట్టి ఎలా అయితే ఆ విధంగా దంచుకొని అంత ఒక బౌల్లోకి తీసుకున్న. నేను తీసుకున్న బెల్లం ముద్దగా ఉంది కాబట్టి ఇలా నువ్వుల్లో కూడా నూనె ఉంటుంది కాబట్టి ముద్దగా అనిపిస్తుంది. మీరు అదే పొడి బెల్లం తీసుకుంటే నువ్వుల పిండి కాస్త పొడి పొడిగా ఉంటుంది, ఇలా ముద్దగా లేకుండా. మీకు ఎలాంటి బెల్లం కావాలంటే అలా బెల్లం తీసుకోవచ్చు. బెల్లం వల్ల డిఫరెంట్ అయితే ఏమనిపించదు. కాకపోతే ఇలా ముద్ద బెల్లం తీసుకుంటే కజ్జికాయ లోపల స్టఫింగ్ పెట్టినప్పుడు అది విడిగా పోకుండా బాగా ముద్దగా ఉంటుంది. ఇలా బెల్లము నువ్వుల పిండి అంతా దంచుకున్నాక ఇందులో నేను ఒక గిన్నె కొబ్బరి వేసి దంచుకుంటున్నా. కొబ్బరి వేయటం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. కొబ్బరిని కూడా నేను మెత్తగా అయితే దంచుకోవట్లే, కాస్త కచ్చా పచ్చగానే ముక్కలు ముక్కలుగా దంచుకుంటున్నా. అలా పంటకి తగులుతూ టేస్ట్ బాగుంటుందని మీరు కావాలంటే మెత్తగా కూడా దంచుకోవచ్చు, లేదంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. మీ వీలుని బట్టి ఈ విధంగా దంచుకోండి. నేను కాస్త బరకగానే దంచుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఈ కొబ్బరి పొడిని నువ్వుల బెల్లం పొడిలో వేసుకొని కలుపుకోవాలి. చెప్పాను కదా నువ్వులు ఎక్కువ ఆయిల్ ఉంటుంది, కలిపేటప్పుడు కూడా చేతికి బాగా ఆయిల్ జిడ్డు తగులుతుంది. అలాగే కూడా కొబ్బరిలో కూడా రోట్లో వేసి దంచడం వల్ల కాస్త ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది. చూడండి, నేను తీసుకున్న ముద్ద బెల్లం వల్ల పిండి ఇలా పొడి పొడిగా లేకుండా కాస్త ముద్దగా అనిపిస్తుంది. కొబ్బరి నువ్వుల బెల్లాన్ని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మనం ముందుగా కర్జికాయలు చేయటానికి అన్ని ఈ విధంగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. కర్జికాయలు చేయటానికి పీట, చెక్క, కర్జికాయలు మిషన్ ఇలా వైట్ క్లాత్ పరుచుకున్న, అలాగే వాటర్ కూడా తీసుకోండి కర్జికాయలు తడపడానికి. ముందుగా నానబెట్టుకున్న గోధుమ పిండిని ఈ విధంగా ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, లూజ్గా ఈ విధంగా కలుపుకున్న ఆయిల్ వేయటం వల్ల బాగా సాఫ్ట్గా అయింది పిండి. కొంచెం ముద్దగా తీసుకుని చపాతీ లాగా చేసుకోవాలి, మరి పెద్దగా చేసుకోవద్దు, పూరీలాగా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈ సైజులో చేసుకోండి. పీటకు మీరు కావాలంటే ఆయిల్ అయినా రాసుకోవచ్చు, లేదంటే పొడి పిండి అయినా చల్లుకోవచ్చు, మీ వీలుని బట్టి. చపాతీలు చేసుకోండి. ఇలా చపాతీ ఒకటి తీసుకుని కజ్జికాయల మిషన్ మీద వేసుకొని మధ్యలో నువ్వుల కొబ్బరి స్టఫ్ వేసుకోవాలి. నేను కాస్త స్టఫింగ్ నిండా వేసుకుంటున్నా. మిషన్ ఇలా ఒత్తేసుకుని సైడ్ ఉన్న పిండినంతా తీసుకుంటున్నా. మీరు కజ్జికాయల మిషన్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే చేతితో అయినా వస్తే అలా అయినా చేసుకోవచ్చు. కజ్జికాయలు చేసేటప్పుడు ఇలా పిండి ఎక్కువగా వస్తుంది. నేను అలా వచ్చిన పిండిని అంతటిని మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకుంటూ మళ్ళీ చపాతీలు చేసుకొని కజ్జికాయలు చేసుకోవచ్చు. నేను కజ్జికాయలు చేసేటప్పుడు ఈ చపాతీ తేమగా ఉంది కాబట్టి సైడ్ వాటర్ తేమ చేయట్లేదు. ఒకవేళ మీరు చేసిన చపాతీ ఆరిపోయినట్టుగానుంటే స్టఫింగ్ పెట్టినాక సైడ్ వాటర్లో ఒక కాటన్ క్లాత్ ముంచి తేమ చేయండి. అలా చేసి స్టఫింగ్ పెట్టి కజ్జికాయ ఒత్తిననుకో కజ్జికాయ విడిపోకుండా బాగా వస్తుంది. నూనెలో డీప్ ఫ్రై చేసేటప్పుడు పిండిని అంతటిని చపాతీలాగా చేసుకొనైనా కజ్జికాయలు చేసుకోవచ్చు. ఒక్కళ్ళే ఉంటే కజ్జికాయలు చేయటానికి ఇద్దరుంటే బాగుంటుంది, కష్టం లేకుండా అనిపిస్తుంది. నేను ఒక కజ్జికాయ మాత్రమే చేసాను, మిగిలిందంతా మా పాపే చేసింది. చపాతీలు చేయటానికి కూడా తన ఫ్రెండ్ని ఒకరిని తీసుకొచ్చుకుంది. ఇద్దరు కలిసి చపాతీలు కజ్జికాయలు చేస్తారు. ఇలా కజ్జికాయలు అన్నీ చేసి పెట్టినాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని కాల్చుకోవాలి. ముందు నుండి కూడా కజ్జికాయలన్నీ తనే చేస్తానని చెప్పింది. కజ్జికాయలు ఈ విధంగా ఆరపెట్టుకుంటే బాగుంటుంది, ఒకదానికొకటి తగులుకోకుండా. కజ్జికాయలన్నీ చేయడం పూర్తయినాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక కజ్జికాయలు వేసుకుంటూ రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. మీరు పిండితోటి కానీ చపాతీ చేసుకుంటే నూనెలో వేసుకున్నప్పుడు ఆ పిండి అంతా నూనెలోకి వచ్చి నల్లగా అయిపోతుంది. అలాంటప్పుడు ఆయిల్ కాస్త తక్కువగా వేసుకోవాలి. మళ్ళీ ఆ నూనె దేనికి వాడటానికి అంత బాగోదు, నల్లగా ఉంటుంది. కాబట్టి ఆయిల్ తోటి చపాతీ చేసుకుంటే అంత ఎక్కువగా బ్లాకిష్గా అయితే ఆయిల్ కాదు. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కజ్జికాయలు కూడా కడాయి నిండా వేయకుండా కాస్త గ్యాప్ ఉండేలాగా వేసుకుంటే బాగుంటుంది. కజ్జికాయలు వేసినాక కాస్త ఈ విధంగా ఒత్తుకున్నారనుకో బాగా పొంగుతూ వస్తాయి. ఒకవైపు ఎర్రగా కాలినాక రెండో వైపు కాల్చుకోవాలి. చపాతి మందంగా చేసుకుంటే కూడా అంత బాగోదు, మీడియం సైజులో చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులు ఎర్రగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్ని కజ్జికాయలు కూడా కాల్చుకోవాలి. కజ్జికాయలు చేసేటప్పుడు వాటర్ చేయడం వల్ల ఒక్క కజ్జికాయ కూడా పగిలిపోకుండా చాలా బాగా వచ్చింది. మీరు చపాతీ చేసుకునేటప్పుడు ఆరిపోతే కజ్జికాయలు పగిలిపోయి నూనె అంతా నల్లగా అవుతుంది. చెప్పాను కదా, ఆ నూనె మళ్ళీ దేనికి వాడటానికి అంత బాగోదు. ఈ విధంగా నేను కజ్జికాయలను కాల్చుకొని ప్లేట్లోకి తీసుకున్న వీటిని మళ్ళీ ఒక న్యూస్ పేపర్ మీద ఆరబెట్టుకుని డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వేడి వేడిగా డబ్బాలో స్టోర్ చేసుకున్నానుకో లోపల స్టఫింగ్కి బూజు వచ్చి పాడైపోతాయి. బాగా ఆరిపోయినాక చల్లారినాక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. చివరిగా నాకు ఒక చపాతీ మిగిలింది, దాన్ని ఈ విధంగా పూరీలాగా చేసుకున్నా. ఒకవేళ మీరు కజ్జికాయలు చేసేటప్పుడు పాడైపోయినా ఉన్నా ఇలా పూరీలాగా చేసుకుని స్వీట్గా తినేటప్పుడు అయితే బాగుంటుంది. నేను అన్నీ ఈ విధంగా కజ్జికాయలు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకున్న ఒక కజ్జికాయ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్న. లోపల స్టఫింగ్ ఎంత బాగుందో చూడండి. నువ్వులు అక్కడక్కడ పంటకి తగులుతూ చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మా పాప ఈ కజ్జికాయలు ఎలా చేసిందో కూడా కామెంట్స్ పెట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching for this video.